గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోయే Temple కాడు మల్లికార్జున స్వామి దేవస్థానం అండి. మనం లాస్ట్ వీక్ నుంచి చూస్తున్న 3 వ్లాగ్స్ కూడా ఈ Temple పక్కనే ఉన్న ఆలయాలండి. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, గంగమ్మదేవి దేవస్థానము మరియు దక్షిణముఖ Nandi తీర్థ దేవస్థానము. ఆ వ్లాగ్స్ చూడకపోయి ఉంటే ఆల్రెడీ పోస్ట్ చేశాను, Subscribe చేసి చూడండి. ఈ కాడు మల్లికార్జున స్వామి దేవస్థానానికి ఈజీగా వెళ్ళడానికి మేము మెజెస్టిక్ నుంచి వన్ స్టాప్ మెట్రోలో వెళ్ళామండి. అక్కడి నుంచి బై ఆటో వెళ్ళాము. అంటే మెట్రో నుంచి మంత్రి స్క్వేర్ సంపిగే రోడ్ స్టేషన్కి వెళ్ళి అక్కడ మంత్రి స్క్వేర్ మాల్ ఉంటుందండి. దాని ఎదురుగా బోలెడు ఆటోలు ఉన్నాయి. అక్కడ కాడు మల్లికార్జున స్వామి దేవస్థానం అనగానే 100 రూపీస్ తీసుకొని దేవస్థానానికి తీసుకెళ్లారు. ఈ దేవస్థానము Malleshwaram లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇదే అండి కాడు మల్లికార్జున స్వామి దేవస్థానము. ఆ పక్కనే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, ఆ పక్కనే గంగమ్మదేవి దేవస్థానము, దానికి ఎదురుగా దక్షిణముఖ Nandi తీర్థ దేవస్థానము ఉన్నాయి. సో వన్ స్టాప్లో 4 టెంపుల్స్ ఎట్ ఏ టైమ్ మనం చూసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, టెంపుల్లోకి వెళ్దాం రండి. మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని Subscribe చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ గల వీడియోలు మీరు చూడ్డానికి వీలుంటుంది. ఈ ఆలయం వల్లే ఈ ప్రాంతానికి Malleshwaram అని పేరొచ్చింది. పురాణాల ప్రకారం ఈ Malleshwaram ప్రాంతం ఒకప్పుడు అడవిగా ఉండేది. ఈ అడవిలోనే ఈ లింగం కనుగొనబడింది. కన్నడ భాషలో కాడు అంటే అడవి అని అర్థం. అక్కడ కనుగొనబడిన ఈ లింగ రూపమే మల్లేశ్వరుడు కాబట్టి ఈ ఆలయానికి కాడు మల్లేశ్వర స్వామి అని పేరొచ్చింది. ఈ ఆలయానికి 2 ప్రవేశ ద్వారాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం వచ్చింది దక్షిణముఖ Nandi తీర్థం ఆపోజిట్లో ఉండే ప్రవేశ ద్వారం. అది కాకుండా మనకి మెయిన్ రోడ్ దగ్గర కూడా ఇంకొక ఎంట్రన్స్ ఉంది. ఈ ఆలయం ఒక చిన్న కొండపై వెలసిల్లుందండి. ఇక్కడ ఆల్మోస్ట్ 20 స్టెప్స్ ఎక్కిన తర్వాత ఆలయం ఎంట్రన్స్ ఇలా కనిపిస్తుంది మనకి. ఇందాక మనం చూసిన మెట్ల దారిలో బోలెడు నాగప్రతిమలు మరియు వివిధ వృక్షాలు మనకి కనిపించాయి. వెళ్ళేటప్పుడు వాటిని చూసుకుందాం. ఆలయం టైం ముగిసిపోతుందని ఆలయంలోకి ఎంటర్ అయ్యాము. ప్రధాన ఆలయంలో మనకు మల్లికార్జున స్వామి లింగ రూపంలో విరాజిల్లగా ఆ పక్కనే కాశీ విశ్వనాథ స్వామి, గణపతి, భ్రమరాంబికాదేవి, విష్ణుమూర్తి కొలువై ఉన్నారు. ఈ ఆలయాన్ని జ్యోతిర్లింగమైన శ్రీశైల క్షేత్రానికి మరో రూపంగా, మరో జ్యోతిర్లింగమైన విశ్వనాథ స్వామికి మరో రూపంగా చెప్పుకుంటారు. కుంభమేళాకు వెళ్ళలేకపోయామని బాధపడే భక్తులు ఈ ఆలయాన్ని ఈ శివరాత్రికి సందర్శించి ఆ విశ్వనాథ స్వామిని, గంగమ్మను చూసి తరించవచ్చు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే స్వామి పాతాళంలోంచి ఉద్భవించినట్టుగా శ్రీశైలంలో మాదిరిగానే చిన్న లింగంగా కనిపిస్తాడు. ప్రధాన ఆలయంలో స్వామి ఎదురుగా Nandi విరాజిల్లుతుంది. అదే కాక బయట మనకు మళ్ళీ ఇంకొక Nandi గోపురం దగ్గర ధ్వజస్తంభం దగ్గర ఉంటుంది. ఆలయం అంతా కూడా మనకు స్వర్ణకాంతులతో శోభిల్లుతూ ఉంటుంది. పంచలోహాల కాంతిలో ప్రతి విగ్రహం మనకు అపురూపంగా కనిపిస్తుంది. ప్రదక్షిణ మార్గంలో మనకు హోమగుండం కూడా కనిపిస్తుంది. అదే ప్రదక్షిణ మార్గంలో మనకు స్వామి వాహనాలు భద్రపరిచిన గది కనిపిస్తుంది. అందులో స్వామి Nandi వాహనము, నెమలి వాహనము, సర్పవాహనము, శేషవాహనము, సింహవాహనము, మరికొన్ని దేవతామూర్తులైన స్వామి, గణపతి, రావణాసురుడు ఇలాంటి ఎన్నో విగ్రహాలు మనకు కనిపిస్తాయి. అదే ప్రదక్షిణ మార్గంలో మనకు గోపురం కింద దక్షిణామూర్తి విరాజిల్లుతూ కనిపిస్తున్నాడు. ఇక్కడ మీరు చూస్తున్నది స్వామి రథం. ఇంతకుముందు ప్రదక్షిణ మార్గంలో మనము చండికేశ్వరుణ్ణి, బ్రహ్మను కూడా చూసాము. ఆ వెనుక చూస్తున్నది హోమగుండము. స్వామికి నిత్య హోమాలు జరుగుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఆలయం టైమింగ్స్ మార్నింగ్ 6:30 to 12, సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు. అభిషేకం చేసుకోవాలన్న వాళ్ళు టికెట్ తీసుకొని 9:30 నుంచి 11 వరకు అటెండ్ అవ్వచ్చు. ఉపాలయాల్లో మనకు బిల్వ వృక్షం కింద హనుమంతుడు, కాలభైరవుడు దర్శనమిస్తారు. ఇక్కడ వెలిసిన పార్వతీదేవికి మరో పేరు మల్లిక అని చెప్తారు. మల్లికాపతి ఈశ్వరుణ్ణి మల్లికార్జునుగా భక్తులు కొలుస్తారు. ఇది 17వ శతాబ్దపు ఆలయం. మరాఠా రాజు శివాజీ సోదరుడు వెంకోజీ నిర్మించిన ఈ ఆలయం బెంగళూరు పురాతన ఆలయాల్లో ఒకటి. ఇది ద్రవిడ శైలిలో నిర్మించబడిన ఆలయం. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒకే ఆలయ ప్రాంగణంలో మనకు 5 దేవాలయాలు కనిపిస్తాయి. ఈ ఆలయంలోనే ఉన్న మరో ఆలయం సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి వెళ్దాం రండి. మల్లికార్జున స్వామి ఆలయాన్ని దర్శించుకొని దిగువగా వస్తున్నప్పుడు మెట్ల మార్గంలోనే మనకు ఒకవైపు అశేషమైన నాగప్రతిమలు కనిపిస్తాయి. మరొక వైపు ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము కనిపిస్తుంది. ఆలయంలో మొదట మనకు సిద్ధి వినాయక స్వామి విరాజిల్లుతున్నారు. ఆ పక్కనే మనకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తారు. ఆ పక్కన ఉపాలయంలో మనకు శ్రీ కనకదుర్గాదేవి సన్నిధి దర్శనమిస్తుంది. శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం హర శరవణ భవ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. ఇందాక మనం చెప్పుకున్న మరొక ఎంట్రన్స్ ఇక్కడే మనకు కనిపిస్తుంది. ఆ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడం వల్ల మనకు ఎలాంటి నాగదోషాలున్నా కూడా పరిహారం అవుతాయని చెప్తారు. ప్రతి ఆలయంలో కూడా పంచలోహాలతో కూడిన మకర తోరణం స్వామిని అలుముకొని మనకు శోభిల్లుతూ కనిపిస్తుంది. మల్లికార్జున స్వామి ఆలయ గోపురంపై ఉన్న సప్త కలశాలు, ఈ ఆలయాలపై ఉన్న దేవతామూర్తులు, మునుల విగ్రహాలు దేదీప్యమానంగా మనకు కనిపిస్తాయి. ఇక్కడ స్వామి ఆలయంలో ఆర్టిఫిషియల్ లైట్స్ ఆఫ్ చేసి స్వామికి హారతిని సమర్పిస్తున్నారు చూడండి. స్వామిని దర్శించుకొని కిందకి దిగితే మనకి ఇక్కడ ఇలా స్టేజ్ కనిపిస్తుంది. ఇక్కడ రకరకాల సభలు, కచేరీలు, కార్యక్రమాలు నిర్వహిస్తారు. లాస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే జాకీర్ హుస్సేన్ తబలా ప్రోగ్రాం నిర్వహించబడినట్టుంది. We really miss a legendary person. ఈ రకంగా ఆయన్ను స్మరించుకుందాం. ఆ స్టేజ్ ఎదురుగా చుట్టూ పరికిస్తే ఎన్ని రకాల మొక్కలంటే చెప్పనలవి కాదు. ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క పేరు. ఎన్నో రకాల మొక్కలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. అత్తి వృక్షం అయితే ఏంటి, పారిజాత వృక్షం అయితే ఏంటి, రుద్రాక్ష వృక్షం అయితే ఏంటి, బిల్వ వృక్షం అయితే ఏంటి. ప్రతి చెట్టుకి ఆయా చెట్టు పేర్లతో ఏ చెట్టు ఏంటి అని సైంటిఫిక్ నామంతో సహా, బోర్డ్స్తో సహా చాలా అందంగా ఆలయాన్ని మనము ఓపిగ్గా సందర్శించవచ్చు. ఈ చెట్లలో ఎన్నో రకాల దేవతా వృక్షాలు, మరెన్నో రకాల మెడికేటెడ్ వృక్షాలు ఉన్నాయి. అన్ని రకాల చెట్లు అక్కడే ఉన్నా కూడా టెంపుల్ని పరిశుభ్రంగానే మెయింటైన్ చేశారని చెప్పొచ్చు. మెట్ల మార్గానికి కుడివైపున ఈ చెట్లు ఇవన్నీ లొకేట్ అయి ఉంటే, మెట్ల మార్గానికి ఎడమ వైపున వెళ్ళేటప్పుడు నాగప్రతిమలు కొలువున్నాయి. అందులో అన్ని రకాల సర్పజాతి విగ్రహాలు ఉన్నాయని చెప్పవచ్చు. మొదటగా కుమారస్వామి, Subramanya Swami పెద్ద దేవతా విగ్రహం అవైలబుల్లో ఉంటుంది. ఆ స్వామి విగ్రహం వెనకే లింగాకారంలో శివుడు, Nandi, ఆ వెనుక అన్ని సర్పదేవతల విగ్రహాలు కొలువై ఉన్నాయి. ఎలాంటి సర్పదోషాలు ఉన్నా కూడా ఇక్కడ పరిహారం చేసుకోవచ్చని చెప్తారు. అందుకే ఇక్కడ కార్తీక మాసం, శివరాత్రి రోజులనే భక్తులు కాక నాగపంచమి, నాగచవితి ఇలాంటి విశేషమైన రోజుల్లో కూడా భక్తుల రద్దీ ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఒకసారి ఆ సర్పాలన్నింటినీ మనము చూసి తరిద్దాం. ఈ సర్పాల ప్రతిమలలో మనకు తెలిసిన వాసుకి, పాతాళవాసులైన నాగులకు మూలపురుషుడు ఈ వాసుకి. వాసుకి ప్రతిమే కాకుండా ఊలూచి సుప్రసిద్ధురాలు నాగవంశంలో. ఇలాంటి మరికొన్ని నాగవంశీయుల పేర్లు మనం ఇప్పుడు తలుచుకుందాం. శేషనాగు, ఐరావత, తక్షక, కార్కోటక, ధనంజయ, కాలకేయ, సర్పమణి, పింజారక, ఎలాపాత్ర, వామన, నీల, అనిల, కల్మాష, సవల, ఆర్యక, ఉగ్ర, కలసపోటక, సురముఖ, దధిముఖ, విమల పింజక, ఆప్త, కరోటక, సాంఖ, వలిశిఖ, నిస్థానక, హేమగుహ, నహూష, పింగళ, బాహ్యకర్ణ, హస్తిపాడ, ముద్గరపిందక, కమాల్వ, అశ్వతార, కళియక, వృత్త, సంవర్తక, పద్మ, మహాపద్మ, సంకుమ, కూష్మాండక, క్షేమక, శిండ్రాండక, పిండరక, అపరాజిత, జ్యోతిక, శ్రీవాహ, కౌరవ్య, ధృతరాష్ట్ర, శంఖపింద, విరాజస, సువాహు, సాలిపింద, ప్రభాకర, హస్తిపింద, పిఠారక, సుముక్ష, కౌనాప శామ, క్రౌతశామ, కుతరామ, వహుములక, కర్కర, అకర్కర, కుందోదర మరియు మహోదర. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మెయిన్ నాగదేవతల పేర్లే అండి. అవి కాక ఇంకెన్నో ఉన్నాయి. Like అపురాణ, కాగ, వామన, అలపాత్ర, నందాక, కలస, పుటాక, కలిలాసక, పింజారక, దాదిముఖ, నంద, ఉపనందక ఇలాగా. సో మనకి ఇక్కడ అలాంటి ఎన్నో నాగ ప్రతిమల విగ్రహాలు, నాగదేవతల విగ్రహాలు కనిపిస్తాయి. సో ఎవరికి ఎలాంటి దోషం ఉన్నా కూడా ఇక్కడ వచ్చి ఆ దోష నివారణ మనం చేసుకోవచ్చు. మనమందరము ముఖ్యంగా వింటూనే ఉంటాం కదా కాలసర్ప దోషము అని. అలా 12 రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ నాగప్రతిమలతో మనము నివారణ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనము ఆ దేవతా సర్పాలను చూస్తూ వాటి నామాలను తలుచుకుంటూ కొంతైనా ఆ దోష నివారణ చేసుకున్నామని భావిద్దాం. ఎందుకంటే జీవితంలో కాలసర్ప దోషం ఉంటుందంటే దానివల్ల అష్టకష్టాలు మనిషి అనుభవిస్తాడు. దాని నివారణ తప్పనిసరి. అందుకని ఆ దోష నివారణకై ఈ దేవతా సర్పాలని ఈ Video ద్వారా మీరందరూ స్మరించుకొని నివారణ చెందండి. సో చూసారు కదండి ఈరోజు Temple విశేషాలు. మీకు ఈ Video ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒక చిన్న Like చేయండి. దానివల్ల మాకు మరింత బూస్టప్ అవుతుంది ఇలాంటి ఎన్నో వీడియోలు మరింత ఇన్ఫర్మేషన్ మీ దాకా తీసుకురావడానికి. మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అయ్యేలాగా వీడియోని Share చేయండి. Video పరంగా ఏమైనా సూచనలు, సలహాలు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. బాయ్.